ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే అతని పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమేనని YCP అధ్యక్షుడు జగన్ వ్యాఖ్యానించారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. కేసుల్లో ఇరుక్కున్న YCP నేతలందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత న్యాయవాదులపైనే ఉందన్నారు. అమరావతి నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోందన్న జగన్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరిట 10% ఇచ్చి అందులో 8 శాతాన్ని కూటమి నేతలు తిరిగి లాక్కుంటున్నారని జగన్ ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ 14 నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి. ఎందుకనంటే తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును, తన ప్రతిష్టలతో ఆడుకోవడం. అవన్నీ తెలిసి కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు, వేరే సాక్ష్యము లేదు.